అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న పెద్దలు, సోదరులు, సోదరీమణులు, ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున పాత్రికేయుల నమస్కారాలు. మనందరూ ఇక్కడ సమావేశం అవడానికి కారణాన్ని, విషయాన్ని పెద్దలందరూ మాట్లాడినప్పుడు చెప్పారు. ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడు అమరు మాట్లాడినప్పుడు, అలాగే మన రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు మాట్లాడినప్పుడు విషయాన్ని పూర్తిగా చెప్పారు. దీనికి ముందు ఒక ఐదు నాలుగు రోజుల ముందు మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని విజయవాడలో పెట్టి అందరూ నూట డెబ్బై ఐదు మంది కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీల్ని, పార్టీ పెద్దల్ని అందరినీ కూర్చో కూర్చోబెట్టిన తర్వాత అందరూ డిస్కస్ చేసి ఏ విధంగా ఈ సంవత్సర కాలం పరిపాలన జరిగింది, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను వంచింది, మోసం చేసింది, ఈ విషయాన్ని మనం గ్రామ స్థాయిలో ప్రజలు తీసుకెళ్ళి చెప్పాలి అని ఒక ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఇవాళ ఇగో చూస్తున్నారు మీరు అక్కడ బోర్డు కూడా రా పట్టుకురా. ఇది మీ జోబుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి, ఉన్నాయా? ఇగో ఈ క్యూఆర్ కోడ్ని వచ్చి ప్రతి సెల్ ఫోన్ తీయండి, అక్కడ ఇక్కడ తీసుకోండి, మీ దగ్గర మీ మీ ఊరిలో కూడా వస్తాయి. ఇది ఇది తీయండి. ఇది తీసి మొత్తం మన మన జిల్లాలో ఉన్న ప్రతి సెల్ ఫోన్ ఉన్న ప్రతి కార్యకర్తకి దీన్ని డౌన్లోడ్ చేయించండి. పెట్టి ఎందుకు చెప్తున్నామంటే ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఇవాళ అధికారం ఉన్న ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎన్నికలప్పుడు ఒక ఎన్నికల ప్రణాళిక ఇస్తాం. ఆ ప్రణాళికే భగవద్గీత, ఖురాను, ఆ ప్రణాళికే అది అది కానీ బైబిలు. మనం చెప్పాం మనం అధికారంలో ఉన్నప్పుడు మా మేనిఫెస్టో మాకు వచ్చి ఖురాను, మాకు వచ్చి భగవద్గీత, మాకు బైబిల్ అని చెప్పింది. మరి ఇవాళ ఈ ప్రభుత్వం కూడా అదే మాట చెప్పింది. చెప్పడమే కాదు, మేనిఫెస్టో చెప్పడమే కాదు, ఇందాక అమరు మాట్లాడుతున్న మా అధ్యక్షులు మాట్లాడుతున్నప్పుడు Chandrababu నాయుడు గారు మాట్లాడినా ఆయన చెప్పిన మాటలు కూడా చెప్పాడు. ఒక్క Chandrababu నాయుడు మాట్లాడలేదు. సరే బాబు, అక్కడ Chandrababu నాయుడుతో పాటు అమర్ కళ్యాణ్, ఇది Pawan Kalyan ఉంటాడు, అది కూడా చూడండి. ఆ ఇద్దరు కలిపి ఇచ్చిన ప్రామిస్ చూడండి. అదే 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 ఇది అది దిగంబర పక్కన అది పర్లేదు, చేతిలో ఉందే చూస్తారు కదా. ఒక్క Chandrababu నాయుడు ఒక్కడే ప్రజలకు వచ్చి చెప్పడం కాదు, ఆయనతో కలిపి Pawan Kalyan కూడా చెప్పాడు. ఏం చెప్పారు ఇద్దరు కలిసి?
Chandrababu Naidu, Pawan Kalyan అని మేము అని మేము మన రాష్ట్ర ప్రజలకు మా సమిష్టి నాయకత్వంలో నాయక నాయకత్వం పట్ల ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నామని ఆపేశాడు. అమర అక్కడితో ఆపేశాడు ఆపేశాడు అక్కడితో ఆపేయడం కాదు, దాని తర్వాత ఉంది అసలు విషయం ఏంటుందంటే రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పా పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మేమిద్దరము ఏంటమ్మా చెప్పేది, మేమిద్దరం అది భవిష్యత్తు, మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీ గో అమలు చేస్తామని చెప్పిన విషయాన్ని చెప్పారు. అంటే ఇరవై నాలుగో సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే మేము ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా నూట నూరు శాతం నెరవేరుస్తామనే మాటని ఆ Pawan Kalyan, ఆ Chandrababu నాయుడు గారు ఈ Pawan Kalyan ఇద్దరు కలిసి చెప్పారు. సంవత్సరం అయింది, దాటిపోయింది. ఏదంటే అది ఇది ఇది అది అని కబుర్లు చెప్తున్నారు. అది ఆలోచించమని కోరుతున్నాను. ఎందుకు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామంటే ప్రజాస్వామ్యంలో రెండు పార్టీలు రెండు ఉంటాయి. ఒకటి అధికార పార్టీ, రెండు ప్రతిపక్ష పార్టీ. అధిక అధికార పార్టీ తాలూకు బాధ్యత ఏంటంటే ఎన్నికల్లో మాటిచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ప్రభుత్వం వారి వారి విధానాలతో ప్రభుత్వం ముందుకి నడిపించాలి. ప్రతిపక్ష పార్టీ తాలూకా వారి తాలూకా కర్తవ్యం ఏంటంటే ఎన్నికల్లో మాటిచ్చిన మాటను అధికార పార్టీ నెరవేర్చకపోతే, లేదు ప్రభుత్వం నడువు నడుస్తున్నప్పుడు ప్రభుత్వ విధానాల్లో ఏమైనా లోపం ఉంటే, లేదు దానివల్ల ప్రజలకు ఏమైనా ఇబ్బందులు వస్తే ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున మన గొంతుకుని వినిపించి ఆ ఆ కార్యక్రమాన్ని ఆ అధికార పార్టీలో ఉన్న ఆ ఇద్దరు తాలూకా మెడలు ముంచి ఆ కార్యక్రమాన్ని చేయవలసిన బాధ్యత మంది, అది మంది, అది ప్రతిపక్ష పార్టీ తాలూకా బాధ్యత ప్రజాస్వామ్యంలో. ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్ భారతదేశం మొత్తమే ఈ కార్యక్రమం. ఇది మన ప్రజాస్వామ్యం, అప్పుడే ప్రజాస్వామ్యం విలువ ఉంటుంది, అప్పుడే ప్రజాస్వామ్యం వారి కాళ్ళ మీద నిలబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి మోసం చేస్తున్నా, ఇలాంటి మాట తప్పినా, ఇలాంటి మాట తప్పినా మరి నాయకుల్ని మరి వీధుల్లో మరి గ్రామాల్లో ఆ విషయాన్ని చెప్పాలా వద్దా ఆలోచన చేయమని కోరుతున్నాను. మొదటి నెలలో ఇచ్చారు పెన్షన్, ఓకే. మరి రెండో నెలలో వచ్చి గ్యాస్ అన్నారు, ఏది గ్యాసు? ఒకసారి అండి లే. తర్వాత బస్సు అన్నారు, ఈ ఊరు అన్నారు, ఆ ఊరు అన్నారు, ఇక్కడ అన్నారు, అక్కడ అన్నారు. మొన్న ఎవరో అమ్మ వచ్చి, ఒక మంత్రి అమ్మ వచ్చి స్టేట్మెంట్ ఇచ్చింది, మా ఊరు నుంచి మా ఊరికి అని. సరే, మా ఊరు నుంచి మా ఊరికో, లేకపోతే మా ఊరు మన ఊరు నుంచి తిరుపతికో, ఎప్పుడు ఎప్పుడు నాకు లే.
ఎందుకు చెప్తానంటే నేను, ఇది మోసం, ఇది దగ, ఇది వంచన. అందుకే ఆ కార్యక్రమాన్ని మనం తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళికను రూపొందించాం. ఇదేదో మనమేదో మనం పుట్టించిన మాట కాదు, ఇది మనం పుట్టించిన మాట కాదు. మనమేదో ప్రతిపక్షం మీద బురద చల్లుదామని చెప్పి కూటమి మీద చెప్తున్న మాటలు కాదు ఇవి. ఈ మన బురద చల్లుతామని చెప్తున్న మాట కాదు, వాళ్ళు చెప్పిన మాటలు, ఆ నాయకులు చెప్పిన మాటలు, ఏ విధంగా ప్రజలు వంచారో, మోసం చేస్తారో, దగా చేస్తున్నారో చేస్తున్నారో చెప్తున్న మాటలు ఇవి. దానికోసమే ఈ సమావేశం పెట్టారు. ఈ సమావేశం ఈ సమావేశంలో అందరూ కూడా ఏదో ప్రజలు నమ్మలే, ప్రజలతో ఎన్నుకోబడిన క్రియాశీలకమైన కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉన్నాం. వేదిక మీద పెద్దలందరూ కూడా ఉన్నారు. కింద వచ్చి మీ అందరూ కూడా ఎంతో ఎన్నో రాజకీయాల్లో ఎంతో మారుతైన వారు మీ అందరూ కూడా ఉన్నారు. ఇలాంటి మోసాన్ని దగాన్ని మనం వచ్చి ఉపేక్షించవచ్చా? ఒక బాధ్యత ప్రతిపక్ష పార్టీగా ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. అందుకే ఈ సమావేశం అని చెప్పని మీ అందరికీ మనం చేస్తాను. కాబట్టి దయతో మీ అందరూ కూడా ఒక బాధ్యతగా ఆలోచన చేయండి. ఇలాంటి వారికి ఒక బుద్ధి వచ్చేటట్లు మళ్ళీ రాబోయే కాలంలో, వచ్చే కాలంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఎలాంటి శుష్క వాతకాలను చేయకుండా, ఇలాంటి ప్రజలను వంచకుండా ఉండేటట్లు ఒక ఒక నిర్ణయాన్ని తీసుకోవాలనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ YSRCP పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకుంది ఈ కార్యక్రమం తీసుకుంది. కాబట్టి ఆ క్యూఆర్ కోడ్లో ఉన్నదాన్ని మీ సెల్లల్లో లో అప్లోడ్ చేసుకొని దాన్ని గ్రామాల్లో ఉన్న మనం ప్రతి వారికి చూపెట్టండి. ప్రతి గ్రామాల్లో మనం మీటింగ్లోకి వెళ్తున్నప్పుడు అక్కడ టీవీలో పెట్టి టీవీలో చూపెట్టండి, చెప్పండి ఇదేమో మన మాట కాదు, మన కాదు. కాబట్టి ఇది వ్యవహారం. అంతేకాదు అంతేకాదు అందరూ మనం మొన్న ఎప్పుడో ఒక వారం వారం కాదు పది రోజులు అవుద్ది, Chandrababu నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. మన ఇక్కడ ఏదో యోగా డేకి ముందు విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ విలేకరుల సమావేశంలో చెప్తారు ఆయన, సూపర్ సిక్స్ ఇచ్చేసామంటారు. ఏంటి ఇచ్చేశారు? ఎవరికి ఇచ్చేశారు? ఎక్కడ ఇచ్చేశారు అంటే అడిగిన వాడికి వచ్చి తాడు తీస్తాడంట. ఎవడు తాడు తీస్తారండి? నా తిరిగి కొడుతున్నాను. ఏ తాడు తీయడానికి ఇదేం జనపనార, ఇదేం మన ఇదా దాన్ని నార తీయడానికి ఏమనుకుంటున్నారు? ప్రజాస్వామ్యంలో మాకు అడిగే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. మీ మెడలోంచి ఆ కార్యక్రమాలు చేయిస్తాం, చేయించకపోతే ప్రజలే మీ తాడు తీస్తారు. రేపు ఉదయం ప్రజలు మీ తాడు తీస్తారు. ఇంకో ఆయన అంటాడు, ఇంకో ఆయన పక్క ఆయన అంటాడు, ఆ ఫోటో పెట్టరా బాబు వెళ్తుంది ఒకటి కాదు.
ఆ రెండో ఆయన అంటాడు ఏంటే వాళ్ళకంటే మక్కలు ఎరగొడతారంట. ఎవడు మక్క ఎరగొడతారండి? ఏమనుకుంటున్నారు ప్రజాస్వామ్యంలో? అడిగితే అడిగితే చెప్తావా? మేమేమైనా కొత్తగా అడిగామా? ఎందుకు ఇచ్చావు వాడు ఎన్నికప్పుడు ఈ మాటలు? ఎందుకు చెప్పావు ఈ మోసం? ఇది దగా కాదు, ఇది మోసం కాదు, ఇది మోసగాడి మాటలు కాదు, ఇవి ఇది ఇది కాదా? తిరిగి మళ్ళీ మమ్మల్ని వచ్చి తాటలు తీస్తారా? ఈ తాటాకు చెప్పులకు వచ్చి ఎవడు బెదరడు ఇక్కడ, ఎవడు బెదిరే మనుషులు ఇక్కడ వైసీపీ పార్టీలో ఎవరు లేరు, ఎవరు లేరు. ఏమనంటే నీ మీద కేసు, నీ మీద కేసు, ఇది ఈ వ్యవహారం. ఎన్ని కేసులు పెడతావు, ఎన్ని జైల్లో పెడతావు, ఎంతమందిని పెడతావు, పెట్టని చూద్దాం. రేపు అవసరమైతే జైలు భరోసా కార్యక్రమాన్ని కూడా విస్తరిస్తారు, చూద్దాం ఎంతమందికి ఏం చేస్తారు. ఏం చట్టాన్ని చేతితో తీసుకోవడానికి ఈ ప్రజాస్వామ్యంలో మీ హక్కు? చట్టబద్ధంగా చట్ట చట్టబద్ధంగా చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ఎవరికి హక్కు లేదు ప్రజాస్వామ్యంలో ఇవాళ. కానీ ఇవాళ ఈ ప్రభుత్వాన్ని చూస్తుంటే రోజుకో మాట, పూటకో మాట, గంటకో మాట, మాట మారుస్తూ వెళ్తున్న నేపథ్యం ఇవాళ. అంతెందుకండి, అంతెందుకు ఎప్పుడు ఇస్తాను నిరుద్యోగ భృతి అంటే ఇందాక అమలు చెప్పాడు కదా, స్కిల్ డెవలప్మెంట్ కంట దాన్ని వచ్చి టైప్ చేశాడంట. స్కిల్ డెవలప్మెంట్ టైప్ చేయడం ఏంటి? చేసావు, ఓకే, అంత ఉద్యోగం రాకపోతే ఇస్తాను కదా మూడు వేలు, ఈ మూడు వేలు ఎప్పుడు ఇస్తావు? మూడు వేలు చెప్పు, ఎప్పుడు ఇస్తావు చెప్పు అంటే దానికి మాటలే అయిపోయింది. శ్రీనిధి పదిహేను వందల రూపాయలు అంటే పీ ఫోర్. పీ ఫోర్ అంటే ఏంటి? ధనవంతుడు అంటే పేదవాడిని వచ్చి దత్తత తీసుకుంటాడు, ఓకే. ఇది ఇప్పుడే కాదు, సో మనకి సమాజం వచ్చింది పుట్టిన దగ్గర నుంచి కూడా పెద్దవాడు వచ్చి పేదవాడిని వచ్చి ఆదుకోవడం అనేది ఉన్నది ఉన్నది. అవన్నీ ఇప్పుడే కాదు, ఎప్పుడో ఉన్నాయి అవి. కానీ ఎంతమందిని తీసుకుంటాం? పద్దెనిమిది సంవత్సరాలు నిన్న మహిళలు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో? నువ్వు ఎంతమందికి టైప్ చేసావు, ఎంతమందికి ఇచ్చావు, ఎందుకు ఈ మోసం? ఎప్పుడు నీ అధికారంలోకి వచ్చినప్పుడల్లా మరి అధికార Chandrababu అధికారంలో వస్తే రెండు వర్గాలు మోసపోతాయి, రెండు వర్గాలు మోసగింపడతాయి. ఒకటి మహిళలు, రెండు వ్యవసాయదారులు. ఒకటి మహిళలు, రెండు రైతులు. అది ఎప్పుడు జరుగుతున్న సంవత్సరమే. మరి ఎప్పుడు ఇస్తావు? అప్పుడు కూడా ఆయన అదిగో వచ్చినప్పుడు అమలు వచ్చి మా మహిళలకు వచ్చి రుణాలన్నీ మాఫీ అన్నారు. ఏం చేస్తారు మనం చూస్తాం. ఆఖరికి వచ్చి పసుపు బొట్టు కాటుక ఇవి ఇచ్చి మరి సెకండ్ ఇచ్చి పంపించారు. ఇవాళ వచ్చి పీ ఫోర్ని వచ్చి పీ ఫోర్ అంట. ఇది ఈ కార్యక్రమాన్ని మనం గ్రామాల్లో చెప్తాం రేపు. ఇది వాస్తవం కాదని చెప్తాం. ఏ రకంగా అయితే అమ్మఒడిని ఇవాళ ఎనభై లక్షల మందికి, కనీసం యాభై లక్షల మందికి అయినా మన బలవంతం మీద, మన ఒత్తిడి మీద ఏ రకంగా ఇచ్చారో ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని కూడా నీ మనలో చేయిస్తాం. చేయించకపోతే నిన్నే ప్రజలు వచ్చి నీ తాటే తీస్తారు అక్కడ గ్రామాల్లో ఆ కార్యక్రమాన్ని. అందుకే ఇవాళ ఈ కార్యక్రమాన్ని పెట్టాం ఇవాళ రాష్ట్రం అంతా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం ఉండాలి మీ అందరూ మీ అందరూ కూడా ఇవాళ. అంతెందుకు ఇవాళ రైతు రైతు భరోసా మనం ఇచ్చాం. వాళ్ళు ఏమన్నారు? అన్నదాత సుఖీభవ అన్నారు. ముందు వచ్చి ఇరవై వేలు ఇస్తున్నారు. ఇరవై వేలు లేదు, కాదు కాదు మేము వచ్చి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేలు కాక పద్నాలుగు వేలు కలిపి మీరు ఇచ్చినట్లు ఇరవై వేలు మేము ఇస్తున్నారు. పోని ఓకే, సచ్చోడి పెళ్ళికి వచ్చిందా కట్నం అన్నిట్లు ఆ ఇరవై వేలే పోని. ఎప్పుడు ఇస్తావు? మొన్న ఎప్పుడు ఇస్తా చెప్పారు? ఏప్రిల్లో ఇస్తా అన్నారు. ఇప్పుడు నిన్న మొన్న ఇచ్చాడు. ఓ చూపెడతాను చూడండి. తండ్రి గారు అనుకుంటే తండ్రి గారిని మించిపోయాడు తనయుడు, తండ్రి గారిని మించిపోయాడు తనయుడు. ఒక ఒక వీడియో చూపెడతాను చూడండి బాబు. టీవీలో ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఉన్నాయా? ఉన్నారా లేదా? నేనేమి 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 నా సొంత కవిత్వం చెప్పట్లేదు, నా సొంత కవిత్వం చెప్పట్లేదు, నేను ఎవరి మీద బురద చల్లట్లేదు. ఆ నాయకుడితో చెప్పింది చెప్పాను. ఇప్పుడు చెప్తుంది ఎవరిది? ఆ నాయకుడు, అవతల పక్క ఉన్న నాయకుడి తాలూకా తనయుడిది, తనయుడిది. ఇదిగో ఇదిగో ఆయన్ని శాసనసభలో
నేను చెప్తున్నా అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం. నో డిబేట్, నో డిస్కషన్, అమలు చేస్తున్నాం అధ్యక్ష. ఇన్ని మాటలు మాట్లాడారు వాళ్ళు. గత ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు తీసుకుంది అధ్యక్ష హామీలు అమలు చేసేదానికి? ఇప్పుడు కంపట్లేదు. రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ సభ్యులు చెప్పినట్టు కేవలం రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచారు అధ్యక్ష. మిగతా కార్యక్రమాలన్నీ ఇరవై ఇరవై ఏప్రిల్ మే ఆ టైంలోనే తీసుకు అమలు చేశారు అధ్యక్ష. మేము అమలు చేస్తామని చెప్తున్నాం, అంటే ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది.
కాదు, ఎప్పుడు ఇస్తారనేది ఇగో చూమండి, తీ తీ అందుది ఎప్పుడు ఇస్తారనేది తీ. ఇగో కొన్ని వినబట్టలేదు అందుకని.
మళ్ళీ కౌన్సిల్ సాక్షిగా నేను చెప్తున్నా అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం.
ఇగో కౌన్సిల్ సాక్షిగా ఏప్రిల్ మే మాసంలో అన్నదాత సుఖీభవ కౌన్సిల్ సాక్షిగా చెప్తున్నాను.
నో డిబేట్, నో డిస్కషన్, అమలు చేస్తున్నాం.
అంటే పవిత్రమైన శాసనసభని శాసనమైన సాక్షిగా అందరూ ఉంటున్న మా అందరి సాక్షిగా ఇదే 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 ఇదేనాలండి, ఇది ఇదేనాలండి జూన్. కానీ వాళ్ళ కమిషనర్ ఇచ్చాడు, ఎప్పుడు ఇస్తానని చెప్పాడు? చెప్పాను చెప్పాను వినిపించింది వినిపించింది కదా. నా నా మ్యానిపులేషన్ కాదు కదా. మీరు ఓకేనా?
ఏంటి నా మేనేజ్మెంట్ కాదు కదా. ఏంటి ఎప్పుడు కమిషన్ వచ్చి కమిషన్ స్టేట్మెంట్ ఉంది, చదివించితే కమిషన్ ఎప్పుడు ఇస్తాడో కమిషన్ స్టేట్మెంట్ చూపించుకున్నారు. వాళ్ళు కమిషన్ ఇచ్చే స్టేట్మెంట్ కమిషన్ ఇచ్చే స్టేట్మెంట్ ఎప్పుడు ఇస్తాడో అన్నదా సుఖీభవ. ఇగో ఆయన చెప్తున్నాడు, ఆహార అర్హత ప్రకారం వీరికి కూడా లబ్ధి అందించబడుతుంది. కౌలు రైతులకు మొత్తం లబ్ధి గతంలో మాదిరిగానే రెండు విడతలుగా అక్టోబరు జనవరిలో ఎంత ఇస్తా అంటే అక్టోబర్లో ఇస్తారంట. అంటే గత అక్టోబర్ అయిపోయింది, ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం అక్టోబర్ ఇంక ఇస్తాడో సస్తాడో మనకు తెలియదు. అంటే ఏ రకంగా రైతులు మోసపోతున్నారో ఆలోచించండి. నాయకుడు వచ్చి నాయకులు ఇద్దరు ఒకటి చెప్తారు, కొడుకులు వచ్చి ఒకటి చెప్తారు, ఆఫీసర్లు వచ్చి ఒకటి చెప్తారు. ఎప్పుడు మరి ఎక్కడ రైతు రైతు తాలూకా పరిస్థితి ఏంటి? పోనీ ఏమైనా రైతుకి పండిన పంట గిట్టుబాటు ధర వస్తుంది పర్వాలేదు అనుకుంటే మనం చూసాం మన తాలూకు ఫ్యాక్టరీ తాలూకు చెరుకు ఏ రకంగా మోసపోయామో, ఏ రకంగా నష్టపోయామో, ఏ రకంగా ఇబ్బంది పడ్డామో, మన షుగర్ ఫ్యాక్టరీలో మన చెరుకుని ఏ విధంగా ఇబ్బంది పడ్డామో మనకు తెలుసు. ఓ ధాన్యంకి వచ్చి కొన్ని ఇరవై రోజుల్లో డబ్బులు ఇచ్చేస్తాం, కొన్ని రెండు రోజుల్లో డబ్బులు ఇచ్చేస్తాం. గత ప్రభుత్వం వచ్చి ఇరవై రోజులు చేసింది, సున్నా పెట్టింది అన్నారు. ఇప్పటికి వంద రోజులు దాటిపోయింది. వంద రెండు రోజులు కాదు, వంద రోజులు దాటిపోయింది. అప్పుడే నూట ఇరవై రోజులు వస్తుంది. ఇప్పుడు వచ్చి ధాన్యం తాలూకు ప్రొక్యూర్మెంట్ డబ్బులు ఎవరికి లేవు. అక్కడ గుంటూరు వెళ్తే మిరప రైతులు వచ్చి లేక ఆత్మహత్యలు చేసుకుని ఇబ్బంది పడుతున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నామంటే ఈ ఢిల్లీకి వెళ్తారు. ఢిల్లీ నుంచి ఒక స్టేట్మెంట్, మేము కొనేస్తాం. ఎక్కడ కొన్నారు? కొంటే గొడవ ఎందుకు, అలరెందుకు? ఆ తర్వాత పొగాకు, పొగాకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వెళ్తే అమ్మమ్మ మేము మా మాతో మూడు వందల రూపాయలు కొంటా ఉన్నారు. నిన్నగా మనం మనం చూసాం, రైలు రోకు రాస్తా రోకులు మనం చూసాం. ఇవాళ చిత్తూరులో మామిడికాయలు, అక్కడ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. ఒక ప్రాంతమే కాదు, ఒక శ్రీకాకుళం, ఒక విజయనగరం, విశాఖపట్నం కాదు, ఓ తూర్పుగోదావరి, పశ్చిమ, ఏ ప్రాంతంలో ఏ పంటలు వేస్తే ఆ రైతులు పడుతున్న ఇబ్బంది ఈ పరిస్థితుల్లో ఉన్నాయి. అందుకే నా చెప్పాను, మోసపోయేది ఇద్దరు ఆ ప్రభుత్వం వస్తే. Chandrababu ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఇద్దరు రెండు వర్గాలు మోసపోతారు, ఒకటి మహిళలు, రెండు రైతులు. ఎందుకంటే ఈజీగా ఆ రైతుకు వచ్చి పాపం అన్నమో రామ్ ఆకలితో ఉంటున్నారు. ఇవాళ ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తావో సస్తావో. ఇవాళ వ్యవసాయం కానీ గుండు పడితే వ్యవసాయం మీద ఆధారపడిన వ్యవసాయ కూలీలు, వ్యవసాయం ఆధారపడిన కమ్మరి కుమ్మరి నేత గీత వాళ్ళ కార్మికులు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరు చూస్తారు వాళ్ళ పరిస్థితిని? వాళ్ళ తాలూకా జీవన ఆధారం ఏంటి? అది ఆలోచన చేస్తుందా ఈ ప్రభుత్వం ఎప్పుడైనా? కాబట్టి ఎందుకు చెప్తానంటే మీకు, మనందరం గల బాధ్యత గల మనుషులు ఇక్కడ ఆలోచన చేయాలి. ఏదో అయిపోయిందే ఉదయం లేస్తే రాత్రి అయిపోయిందంటే కాదు.
బాధ్యత మన మనం వైఎస్ఆర్సీపీలో ప్రతి నాయకుడితో ఒక బాధ్యత, ఒక ప్రతిపక్ష నాయకుడిగా మన బాధ్యత అది. అందుకే ఈ కార్యక్రమాన్ని ఇవాళ రూపొందించాం. కాబట్టి మీ అందరికీ ఇవాళ మనం చేస్తాం. ముఖ్యంగా వేదిక మీద కింద కింద ఉన్న వాళ్ళు కాకుండా పైన ఉన్న నాయకులు, మీ తాలూకా బాధ్యత మీకు అందరికీ. ఇందాక వచ్చి అమరావతి చదివాడు, మీ అందరూ పెట్టి నియోజకవర్గ సమావేశాలు పెట్టారు. నియోజకవర్గ సమావేశాలు, విస్తృత సమావేశాలు సర్పంచ్ నుంచి ఎంపీటీసీ దగ్గర నుంచి ఊరు పెద్దలందరినీ ఆ సమావేశాన్ని పిలవండి. ఆ సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేయండి. అయిపోయిన తర్వాత మళ్ళీ మండల సమావేశాలు పెట్టండి. మళ్ళీ మండల సమావేశాలు పెట్టిన తర్వాత ఆ మండలంలో నాయకుల్ని గ్రామాలకు పంపండి. గ్రామాల్లో ఈ పది మంది వచ్చారు, ఇరవై మంది వచ్చారు, ముప్పై మంది వచ్చారా, వంద మంది వచ్చారని కాదు. ఆ గ్రామంలో కోవిల్ దగ్గర, రచ్చబండ దగ్గర, మనిషి దగ్గర కూర్చొని ఇదిగో ఈ మోసం, ఇదిగో ఈ దగ, ఇదిగో ఈ చేసిన ఈ పెద్ద మనుషులు చేసిన ఈ ఈ మోసం అని చెప్పి చెప్పండి. ఇది కార్యక్రమం. ఇది ప్రజల్లో అప్పుడు ఈ ఈ ప్రభుత్వానికి మరి కనీసం కనువిప్పు వచ్చి కొంచెం ముందే జరుగుతుంది. ఓ పేదవాడికి మేలైన జరుగుతుంది, ఓ రైతుకి మంచి జరుగుతుంది, ఓ మహిళకి ఓ మంచి జరుగుతుంది. ఇవాళ ఓ ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యత నెరవేర్చుకున్న వాళ్ళు అవుతాం. దయచేసి ఆ కార్యక్రమం చేయాలని మేము పెద్దలకి మీకు కూడా మనం చెప్పడానికే ఈ సమావేశం. ఇది నా మాటే కాదు, ఈ సాక్షాత్తు మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మాటగా మీ అందరికీ మనం చేస్తాను. ఇవాళ మీ అందరూ దాన్ని తూచా తప్పకుండా ప్రతి కార్యకర్త చేయాలని మనం చేస్తూ, ఇవాళ ప్రభుత్వం ఎలాగుందండి? ఏమనంటే ఓ కబుర్లు ఎక్కడెక్కడో చెప్తారు, ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్సే. Chandrababu నాయుడు మాట్లాడిన ఈ మధ్యకాలంలో మాట్లాడిన మాటలు తీయండి. ఒక్కరోజైనా రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజానీకరణ గురించి కానీ, రైతు గురించి కానీ, మహిళ గురించి కానీ, రైతు కూలీ గురించి కానీ ఎవరి గురించి మాట్లాడేయండి. వాళ్ళ తాలూకా పరిస్థితులు చెప్పాడండి. లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది ఇప్పటికే ప్రభుత్వం. లక్ష అరవై వేల కోట్ల వేల కోట్ల రూపాయలు. ఈ డబ్బంతా ఏం చేశారు? ఎవరికి ఇచ్చారు? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ దాని ప్రకారం తూచా తప్పకుండా ఇప్పుడు ఇచ్చారా లేదా ఒకసారి గ్రామాల్లో అడగండి. ఏ రోజైనా ఆ డేట్ని ఎప్పుడైనా మారిందా అని అడగండి. పీసీ రియంబర్స్మెంట్ కానీ, లేదా అన్నదాత సుఖీభవ కానీ, లేదు తల్లికి ఇది అమ్మ అమ్మఒడి కానీ, ఏ కార్యక్రమం అయినా సరే ఆ కార్యక్రమం చేస్తాం. కానీ ప్రభుత్వం లేదే, కనీసం క్యాలెండర్ లేదు. మీ బతుకి మీ బతుకి క్యాలెండర్ ఎక్కడ ఉంది? ఏ నెలలో ఎదిస్తా తెలీదు. ఒక రోజు చెప్తే ఇంకో రోజు చెప్తే ఇంకో చెప్తాం, మళ్ళీ తొగదమ్మా అంటూ మనం అంటే అంటారు ఈ పార్టీని భూత భూతాలు ఈ పార్టీని రానిరంట, ఇంకేతో ఉంది రానిపోవడానికి.
నిన్న ఇప్పుడు ఎవరో పిక్కి సమావేశానికి వెళ్ళి మళ్ళీ ఆ రాణికంటే నేను చూసుకోండి, ఏటి రాణికంటే చూసుకుంటావు? ఇలాంటి మోసం చేసి మా దగా చేసి నువ్వు మమ్మల్ని రాణికంటే చూస్తావా? ఏం చూస్తావు? ప్రజాస్వామ్యంలో ఇలాంటి మాటలు కాదు. నీ నీకేది పనికొస్తుంది ఏటో కానీ, మీకేది గొప్పగా ఉంటుంది ఏటో కానీ, మీకేది గర్వంగా ఉంటుంది ఏటో కానీ, ఇది ప్రజాస్వామ్యంలో ఎవరు ఆమోదించరు, ఎవరు కూడా దాన్ని అంగీకరించరు. ఇవాళ ఇవాళ మా ప్రతిపక్షం కాబట్టి మన బాధ్యతగా మేము వచ్చి ఈ సమస్యలు అడుగుతాం. అంతేగాని అడిగితే దానికి మందం తాడు తెస్తాం, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అవసరం నీకు? ఎందుకు లేదు అవసరం? ఎందుకు చెప్ప అవసరం? ఎందుకు శాసనమండలి సాక్షిగా నీ కొడుకు ఎందుకు చెప్పాడు? మరి ప్రజల సాక్షిగా మీ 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 తాలూకా శాస్త్రుడు ఎందుకు చెప్పాడు? నువ్వెందుకు చెప్పావు? ఎవరి కోసం చెప్తావు? ఎందుకోసం ఎందుకోసం చేయు? కాబట్టి ఆ విధంగా మన కార్యక్రమాలు ముందుకెళ్ళాలని మీ అందరినీ కోరుతున్నాను. ఏ ఒక్కరు అశ్రద్ధ చేయకుండా, ఏ ఒక్కరు కూడా అలసత్వం వహించకుండా, ఏదైతే జిల్లా పార్టీ రాష్ట్ర కమిటీ జిల్లా పార్టీకి ఆదేశాలు ఉంటాయో, ఆదేశాలు మీ దగ్గరకు వస్తాయో ఆ కార్యక్రమం చేయండి. ఎవరు కూడా దాన్ని ఎందుకంటే నిన్న మనం ఏమనుకోవద్దు ఏమనుకోవద్దు మీద ఉన్న వాళ్ళు కూడా నిన్న మొన్న ఒక కార్యక్రమం జరిగింది. ఏ కార్యక్రమం జరిగింది? రెండు కార్యక్రమాలు జరిగాయి. ఒకటి వెన్నుపోటు, ఏ కార్యక్రమం బ్రహ్మాండంగా చేస్తాం అందరం కూడా. అలాగే యువత పోరు జరిగింది. మీ మన మన నియోజకవర్గ పెద్దలందరూ ఎవరు మటుకు హ్యాపీగా కూర్చున్నారు ఇంట్లో. జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చినప్పటికి వచ్చి వాళ్ళు వస్తారులే కుర్రోళ్ళు పర్వాలేదు వెళ్తారు, కుర్రోళ్ళు వెళ్తారు, నువ్వేం రావక్కర్లేదు. కానీ అక్కడ నుంచి తొంభై వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా, చేయాలి కదా. మరి అది అది రావలే. అలాంటి కార్యక్రమం జరగనీకండి దయచేసి. ఇంకో ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ జరిగినప్పుడు మనం ముఖ్యంగా మన ఇన్ఛార్జీలు అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. తీసుకున్నప్పుడే అవుతుంది. ఎందుకంటే ప్రజల్లో ఇవాళ చాలా కోపంతో ఉన్నారు ప్రజలందరూ కూడా ఇవాళ వీళ్ళు చేస్తున్న మోసాన్ని దగాని ఇవన్నీ చూసి. కాబట్టి విషయం విషయం పరిజ్ఞానం తెలియాలి. విషయం తెలిస్తే చాలు, విషయం ఏం జరుగుతుందో తెలిస్తే చాలు. అది తెలియజేయవలసిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మనది. అది చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాబట్టి దయచేసి ఇంత పెద్ద ఎత్తున మీ అందరూ వచ్చి ఈ బాధ్యత కార్యక్రమం చేస్తూ ఇదే స్ఫూర్తితో ఇదే ఉద్దేశంతో ఇక ముందు కూడా ముందుకు వెళ్ళాలని మన ఇచ్చిన నాయకుడు ఇచ్చిన మా మా ఆదేశాలని మరి సేకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Please subscribe dot news.